Welcome back to Sindhujas home diary. Jacket ముక్కతోటి ఇంత అందంగా ఎలా అలంకరించుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ఇది చాలా సింపుల్గా అయిపోతుంది. నేను మీకు ఇక్కడ డెమో చూపిస్తున్నాను కాబట్టి అమ్మవారి ముఖాన్ని కానీ చేతులను కానీ పాదాలను కానీ ఏమీ పెట్టకుండా సింపుల్గా చూపిస్తున్నానండి. అవన్నీ అలంకరిస్తే ఇంకా అందంగా ఉంటుంది. చూసారు కదా, నేను ఇక్కడ కాస్త స్టిఫ్గా ఇలా ఉన్న జాకెట్ని తీసుకున్నానండి. పట్టు జాకెట్ని కూడా తీసుకోవచ్చండి. కాకపోతే ఇలా కొద్దిగా గంజి పెట్టినట్టు స్టిఫ్గా ఉన్నట్టుంటే అమ్మవారు కూర్చున్నట్టు బుట్టలా వస్తుందండి. చూడడానికి అందంగా ఉంటుంది. చూసారు కదా, నేను ఇక్కడ జాకెట్ ముక్కని ఒక అంగుళన్నర రెండు అంగుళాల వెడల్పు వచ్చేలాగా ఈ విధంగా కుచ్చిళ్ళను పెడుతున్నాను. ఇవన్నీ ఈవెన్గా వచ్చేలా చూసుకోండి, ఒకదాని మీద ఒకటి వచ్చేలాగా. ఒకవేళ మీకు ఈ విధంగా స్టిఫ్గా లేదు అనుకుంటే ఒక్కసారి ఐరన్ చేసుకోండి. అదే సిల్క్ జాకెట్ అయితే పిన్నీసులు పెట్టుకుంటూ కుచ్చిళ్ళను పెట్టుకోండి. ఇలా మొత్తం జాకెట్ అంతా పెట్టేసుకోవాలండి. చూశారు కదా, ఈ విధంగా మడత పెట్టుకున్న తర్వాత నేను దీన్ని సగానికి మడతేస్తున్నానండి. తర్వాత వీటన్నిటినీ కూడా సమానంగా వచ్చేలా మడత పెడుతున్నాను. ఆ తర్వాత మధ్యలో వచ్చిన రెండు అంచులకి కూడా పిన్నీసులు పెడుతున్నానండి. ఎందుకంటే మనం కలసానికి కట్టినప్పుడు మొత్తం అంతా బుట్టలా రావాలి కదా, అందుకని నేను ఇక్కడ ఒకటి నుంచి రెండు పిన్నీసులు పెట్టి దీన్ని మొత్తం సెక్యూర్ చేస్తున్నాను. ఇప్పుడు నేను ఒక్కొక్కటి పక్క పక్కన వచ్చేలాగా ఒక్కొక్క కుచ్చిని అరేంజ్ చేస్తున్నానండి. ఇలాగ మీరు ఎంత వెడల్పుగా అరేంజ్ చేసుకుంటే మనం కట్టుకునేటప్పుడు అంత ఈజీగా కట్టుకోవచ్చండి. అలాగే అంత అందంగా కూడా వస్తుంది. తర్వాత ఏదైనా తాడుని తీసుకుని ఈ విధంగా ఇక్కడ పెట్టి ఇలా ఫోల్డ్ చేస్తున్నానండి. ఈ తాడుని కలసానికి కట్టుకోవడమేనండి. చూశారు కదా, నేను ఇక్కడ కలసాన్ని తీసుకున్నాను. ఇందులో ఏదైనా బియ్యం కానీ ఏదైనా సరే బరువైంది వేసుకోండి. తర్వాత ఈ విధంగా తాడుతో దీన్ని కట్టుకోవాలి. ఇక్కడ మీకు తాడుతో నిలవట్లేదు అనుకుంటే ఒక జాకెట్ ముక్కను కట్టుకుని దాని మీద ఈ తాడుని కట్టుకోండి. అప్పుడు తాడు జారిపోకుండా ఉంటుందండి. ఒకవేళ నేను తీసుకున్న లాంటి బ్లౌజ్ పీస్ కాకుండా మీరు కొంచెం సిల్కీగా పట్టు లాంటి జాకెట్ ముక్క తీసుకుంటే అప్పుడు కూడా కలసానికి ముందర జాకెట్ ముక్క కట్టుకుంటే పైకి బుట్టలా వచ్చి అమ్మవారు కూర్చున్నట్టు వస్తుందండి. అంతేనండి, ఇప్పుడు దీన్ని అలంకరించుకోవడమే. ఈ అలంకారంలోనే అసలైన అందం అంతా ఉందండి. నేను నా దగ్గరున్న నగలతోటి అమ్మవారిని అలంకరిస్తున్నానండి. చూశారు కదా ఎంత అందంగా ఉందో, అమ్మవారు కూర్చున్నట్టే ఉంది. నేను మీకు ఇక్కడ డెమో చూపిద్దామని కేవలం జాకెట్ ముక్కతోటి ఇలా అలంకరించానండి. అసలు అమ్మవారి ముఖాన్ని అలాగే చేతులు పాదాలు పెడితే ఇంకా చాలా అందంగా ఉంటుంది. నిజంగా అమ్మవారు వచ్చి కూర్చున్నట్టే ఉంటుందండి.
చాలా తొందరగా కూడా అయిపోతుంది. మీకు చూపించిన మూడున్నర నిమిషాల్లోనే మీరు కూడా రెడీ చేసేసుకోవచ్చు. మీరు ఎంతవరకు ఈ వీడియో చూశారు అంటే ఈ ఛానల్లో కంటెంట్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.